నమస్తే, నేను మీ CHANDRAMOULI YADAV NUMEROLOGIST. మీ అందరి కోసం సూపర్ టాపిక్ ఈరోజు ఒకటి చిన్న స్టోరీ తీసుకొచ్చాను, కర్మఫలం గురించి. మీ అందరూ ఇలాంటి తప్పులు చేయకండి. ముఖ్యంగా నేను ఎందుకు చేశానంటే ఇందులో గురు దూషణ అనేది ఒకటి ఉంది. అలాంటిది ఎవరు చేసుకోకండి. ఎందుకంటే కలియుగంలో గురువుల్ని పట్టుకుంటే 100% మనకు మంచి లైఫ్ అనేది దొరుకుతుంది. నేను మా గురువులను పట్టుకున్నాను, నాకు మంచి లైఫ్తో నేను ముందుకెళ్తున్నాను. మీరు కూడా మంచి గురువులను పట్టుకోండి. ఆ గురువులు ఈ కలియుగంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన మన వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, షిరిడి సాయిబాబా, గానగాపూర్ సత్యసాయి, మన గానగాపూర్ దత్తాత్రేయ స్వామి వారు, వీళ్ళందరూ కూడా చాలామంది గురువులు మనకు ఉపదేశాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మీ గురువు మీరు ఎంచుకోండి. మానవ రూపంలో ఉన్న గురువుని ఎంచుకుంటారా, లేకపోతే ఒక గుడిలో ఉన్న గురువుని ఎంచుకుంటారా? ఎంచుకొని ముందుకెళ్ళండి. 100% సక్సెస్ లైఫ్ అనేది ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా 15-20 రోజులకు ఒకసారి గానగాపూర్ దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను. ఎందుకంటే ఆయన చూసిన అప్పులన్నీ కరిగిపోతాయి, మన ప్రాబ్లమ్స్ అన్నీ కరిగిపోతాయి, చాలా మంచి పవర్ ఉంటుంది. చూసుకొని ముందుకెళ్ళండి. మీరు కూడా మీరు మనిషి రూపంలో ఉన్న గురువులు నమ్ముతున్నారా? ఒక ఉపదేశం మనకి ఇచ్చేవాళ్ళు గురువులు. ఆ గురువులు ఎలా ఉన్నారు చూసుకొని ముందుకెళ్ళండి. ఈరోజు ఒక కర్మఫలం ఎలా వెంటపడుతుంది ఏంటనేది చిన్న స్టోరీ. ఈ స్టోరీ మీకు అర్థమైతే కనుక మీరు ఆ పేర్లు ఇవ్వండి మీరే. అలాగే ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, 100% సక్సెస్ఫుల్గా ఉండాలి. మనము ఒక కాంటెస్ట్ పెట్టాం. మీ యొక్క ఊరి పేరు, మీ పేరు, 249 మెసేజ్లు మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, ఎంతమంది అయినా కొంచెం పెడితే కనుక ఒక కాంటెస్ట్ తీసేద్దాం. తీసి హాయిగా రన్ చేసి మన లైఫ్ ఎలా ఉండాలో మీ అందరికీ తెలుసుకొని, ఇక్కడ ఫ్రీ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, తీసుకోండి. హాయిగా మొబైల్ నెంబర్స్ తీసుకోండి, అన్నీ ఆ ఫ్రీలో తీసుకోండి, అయిపోతుంది. కర్మఫలం అనేది ఎలా ఉంటుందంటే మనకు ఒక మొబైల్ నెంబర్ రూపంలో వస్తుంది, ఒక నేమ్ రూపంలో వస్తుంది, ఒక బిజినెస్ రూపంలో వస్తుంది, ఒక మ్యారేజ్ రూపంలో వస్తుంది, ఒక వెహికల్ నెంబర్ రూపంలో వస్తుంది. ఈ కర్మలు గ్రహాల వల్ల మనల్ని పీడించబడతాయి. ఆ గ్రహాలే 1 2 3 4 5 6 7 8 9 వరకున్న గ్రహాలు. ఇవి పాపకర్మలు, పాపగ్రహాలు అంటారు కొన్నిటిని. ఒకటి రాహువు, కేతువు, శని. ఈ గ్రహాలు పాపాన్ని పోగొడతాయి, కానీ మనల్ని ఇట్లా పిండుతాయి, బట్టల్ని పిండినట్టు పిండి పావతల పడేస్తాయి. అలాంటి ఈ గ్రహాల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం. అలాంటిదే ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. రాహువు, కేతువు, శని ఇలాంటిదే దీనికి రిలేటెడ్గా ఉంటాయి. మన మొబైల్ నంబర్స్ కానీ మన మ్యారేజ్ డేట్స్ కానీ ఇవి చేస్తాయి వచ్చి. అందుకనే మీ మ్యారేజ్ డేట్స్ ఈ డేట్స్లో కానీ ఉంటే, దీనిలో ఉంటే కానీ చేంజ్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి, మార్చుకోండి అని బతిమలాడుతున్నాం మిమ్మల్ని. అందరూ అనుకుంటారు ఈయన ఏదో డబ్బు కోసం చేస్తున్నాడు. నాకు డబ్బులు వస్తూనే ఉన్నాయి, నాకు బిజినెస్లు ఉన్నాయి, నేను సక్సెస్ అయ్యాను నా లైఫ్లో నేను. కానీ అలా అనుకోకండి. మీ కర్మకు మీరే బాధ్యులు కాబట్టి మీరు అక్కడ ఏదైతే మేము చేసే మ్యారేజ్ డేట్కి ఆ డబ్బుకి మీకు మీ కర్మను వదిలించుకొని మంచి మ్యారేజ్ డేట్ చేసుకొని బతిలాడుతున్నా, కర్మలోనే ఉండిపోకండి, బయటికి రావాలని కోరుకుంటున్నా. వింటే మీరు బాగుపడతారు, మీ ఫ్యామిలీ బాగుపడుతుంది. నేను కొద్దిగా అటు ఇటు డబ్బు ఖర్చు అయినా, అటు ఇటు ఎక్కువ తక్కువలైనా మళ్ళీ ఇవ్వమని చెప్తున్నా. ఏ గురువు చేయడు ఇలాగా. మీరు వినియోగించుకోండి. కర్మఫలం ఎలా ఉంటుందో, మ్యారేజ్ డేట్ విషయం అవి ఏమన్నా మీరు కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కనుక మీ వేరే వీడియోస్ చాలా ఉన్నాయి, మ్యారేజ్ గురించి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ. కానీ మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే కన్సల్టేషన్ తీసుకోండి. 1546 రూపాయలు ఉంటుంది, చూసి తీసుకోండి. అలాగే చిన్నపిల్లల భవిష్యత్తు కానీ ఏదైనా తెలుసుకోవాలంటే 469 రూపాయలు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. వాళ్ళకు నేమ్ కరెక్షన్స్ కానీ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కనుక దానికి ఎక్స్ట్రా ఉంటుంది, చూసుకొని ముందుకెళ్ళండి. ఈరోజు కర్మఫలం ఒక పొగరుకు సంబంధించిన ఒక ఈ వీడియో. ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఏం చేస్తాడంటే ఒక దగ్గరికి యజ్ఞాలు యాగాలు అవన్నీ జరిగే ఒక అడవిలో జరిగే ఒక దగ్గరికి వెళ్ళి ఆ రాజు చాలా హేళన చేస్తాడు. అక్కడ పాముల్ని తీసుకొచ్చి ఆ హోమంలో వేయడం, ఇలా చేసి అతని రాజ్యానికి వెళ్ళిపోతాడు. అక్కడికి ఆ రోజుకు సమాప్తం అయిపోతుంది. ఇక్కడ ఇతను చేసింది, అతను యజ్ఞంలో పాములు వేయడం ఒక తప్పు అయితే, ఆ పాము చేయని తప్పుకు ఇక్కడ శిక్ష అనుభవించింది, ఇది ఒక తప్పు. ఇక్కడ రెండు తప్పులైనాయి. ఒక కర్మను మూట కట్టుకున్నాడు, ఒక జీవాన్ని చంపేసి, అంటే అన్యం పుణ్యం తెలియని, అంటే మనము ఆల్రెడీ చికెన్ మటన్లు ఇవన్నీ తింటున్నాం, అది కూడా ఒక కర్మనే, కానీ అది మనం చేస్తున్నాం. ఇది జస్ట్ స్టోరీ గురించి చెప్తున్నా. ఇక్కడ అన్యం పుణ్యం తెలియని ఒక పాము హింసించబడి చనిపోయింది ఆ యజ్ఞంలో పడి. ఒక పరమ పవిత్రమైన ఒక యజ్ఞంలో ఇవి వేసి హేళన చేసి ఆయన వెళ్ళిపోయి ఒక తప్పు చేశాడు. తర్వాత ఏం చేశాడంటే, ఈ పాములకు రాజు అయిన ఒక సర్పరాజు, అతన్ని ఎలాగైనా రాజును చంపాలి నేను అంటే, అవి ఎవరైతే అక్కడ యజ్ఞం చేస్తున్నాడో, అంటే పూర్తిగా తెలియాలని చెప్తున్నాను, ఆ యజ్ఞం చేసే ఒక రాజు, ఒక వేద పండితుడు ఎవరైతే ఉన్నారో ఆయన, నువ్వు సర్పంతోని కాటుతో చనిపోదుగాక, ఇక్కడ నువ్వు ఇలాంటి పనులు చేసావు కదా అని శాపం ఇస్తాడు. ఓకే, ఇలాంటివన్నీ నాకేం కాదని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక అందరికి మంత్రిని పిలిచి, మంత్రి గారు నేను ఇలా చేశాను, అక్కడ యజ్ఞం దగ్గరికి వెళ్ళి ఇలా సర్పాలని చంపేస్తే అక్కడ ఆ వేద పండితుడు నాకు ఇలాంటి శాపం ఇచ్చాడు, ఈ శాపము నాకు తగలకుండా ఎవరైతే నన్ను పాము వచ్చి కాటేస్తే నన్ను బతికిస్తారో అలాంటి వ్యక్తికి మీరు పిలవండి, చాటింపు వేయించండి ఈ ప్రపంచం మొత్తం పైన అని ఆ మంత్రికి ఆర్డర్ ఇస్తాడు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆయన ఆర్డర్స్ వేస్తే ఒక మంచి వేద పండితుడు ఎలాంటి పాములు కాటి వేసినా, ఎలాంటి ఇది చేసినా, ఏమి జరిగినా చనిపోయిన వ్యక్తిని కూడా బతికించే గుణమున్న ఒక వేద పండితుడు ఈ రాజ్యానికి వస్తుంటాడు. ఇక్కడ మనకు సర్పరాజు కూడా ఇతన్ని చంపడానికి వస్తుంటాడు. ఎవరిని? రాజును. వీళ్ళిద్దరూ ఒక దగ్గర తారసపడతారు. ఎవరు? పాముల్ని, పాము కరిచినా ఏది కరిచినా ఏదైనా అయితే ఒక వేద పండితుడు ప్లస్ ఈ సర్పరాజు ఇద్దరు టచ్ అవుతారు. నువ్వెవరు నువ్వెవరు అని పరిచయం చేసుకొని, నేను నాకు మా సర్పాలకి ఇట్లా చేశాడు రాజు, నేను ఆ రాజును చంపడానికి వెళ్తున్నా అంటాడు. ఇతనేం చెప్తాడు, నేను సర్పం ఏదో సర్పశాపం ఉందంట రాజుకి, అతన్ని బతికించడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. అంటే ఇక్కడ ఇద్దరు కలిసి ఒకటే, నీ బలం ఎంతనో చూద్దాం, నా బలం ఎంతనో చూద్దాం అని చెప్పేసి ఇద్దరు నేను ఒక సర్పాలకే సర్పాన్ని నేను కాటు వేస్తే ఎవ్వరు ఒక నిమిషం కూడా బతకరు అని చెప్పేసి ఈ సర్పరాజు చెప్తే, సరే చూద్దామని చెప్పేసి అక్కడనే పక్కనే ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టును కాటు వేసిన తర్వాత ఆ మర్రి చెట్టు ఆ యొక్క కాటుకి దగ్ధమైపోతుంది. అంటే అంత పవర్ఫుల్ విషయానికి అది మొత్తం దగ్ధమైపోయి బూడిదైపోతుంది. అయితే ఎంత పవర్ ఉంది ఈ పవర్కి ఇతను ఏం చేస్తాడు, ఓహో ఇంతేనా అని చెప్పేసి ఈ వేద పండితుడు ఏదైతే ఆ అతని దగ్గర ఉన్న మంత్రజలంతో దాని మీద వేసేస్తాడు. వేసేసిన తర్వాత యథావిధిగా మర్రి చెట్టు మళ్ళీ ఇదవుతుంది. ఇక్కడ ఒక గురువు వేద పండితుడు వచ్చాడు. ఒక చంపడానికి ఒక కర్మ వచ్చేసింది. రెండు ఒక దగ్గరికి వచ్చిన తర్వాత, బాబు నువ్వు చాలా ఇదున్నావు అయ్యా అని సర్పరాజు చెప్పి, నువ్వు చాలా ఇదున్నావు, కానీ అతను చేసిన పాపానికి కర్మ అనుభవించాలి కదా, మీరు ఇలా అడ్డపడకండి అని చెప్పేసి ఈ వేద పండితుడిని సర్పరాజు వేడుకున్నాడు. మరి ఏంటి నువ్వు ఎందుకు వెళ్తున్నావు అసలు, అతన్ని బతికించాలని నీకేంటి ఎయిము, నీకేంటి ఆ లక్ష్యం అనుకుంటే, అతను నాకు మనీ ఇస్తానన్నాడు, ఆ మనీ కోసం నేను వెళ్తున్నా, నాకు ఎన్ని విద్యలు వచ్చినా ఏది వచ్చినా కానీ నాకు మా ఇంటి పోషణ పోషించుకోవాలి కదా, కనీసం గురుదక్షిణ అనేది తీసుకోవాలి కదా, అందుకనే అతన్ని బతికించుకొని నాకు కావాల్సిన డబ్బును, ధనాన్ని, ధాన్యాల్ని నాకు సంబంధించినట్టు నేను తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్తాడు. దానికోసమే నువ్వు వెళ్తున్నావా అని ఈ కర్మతో కూడుకున్న సర్పరాజు అడుగుతాడు. అడిగితే అవును అని చెప్తాడు. సరే, నేను నాగలోకం నుంచి నీకు కావాల్సినంత డబ్బును, నీకు కావాల్సినంత బంగారాన్ని నేను ఇస్తాను, నువ్వు వెళ్ళిపోతావా, నీకు డబ్బే కావాల్సింది కాబట్టి నువ్వు డబ్బు తీసుకొని వెళ్ళిపో అని చెప్తాడు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే డబ్బు అనేది మధ్యలో వచ్చింది, కానీ ఇతను బతికించాలని వెళ్ళే గురువుల్ని నేను అందుకే చెప్తున్నా, మీకు గురువుకు సంబంధించింది అనేది ఒకటి చెప్పింది. అందుకే గురువుల్ని వేడుకుంటే గురువుల్ని డబ్బుతోనే చూడకండి, ఎవరైనా సరే భక్తితో వేడుకోండి, ఏ గురువైనా సరే. నేను మీకు ఒక సలహాదారుని అనుకోండి, ఈ సలహాలు ఇచ్చే సలహాదారుని కనీసము పెట్టుకోండి, అంటే అడగండి, తెలుసుకోండి మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది. అలాంటి సలహాదారులను మీ దగ్గర మంచి వాళ్ళని నియమించుకోండి. మంచి వాళ్ళని ప్రతిరోజు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ప్రతిదీ తీసుకొని ముందుకెళ్ళండి, 100% సక్సెస్ అవుతారు. అయితే ఇక్కడ కథలోకి వస్తే ఈ గురువు డబ్బు తీసుకొని వెళ్ళిపోతాడు.
కానీ ఎంతమందిని పిలిచినా రాలేదు. చివరికి ఇతను చేసే ఈ సర్పరాజు వెళ్ళి ఈ రాజును కాటు వేసేసరికి ఆ కర్మఫలంతో అతను చనిపోతాడు. అంటే ఇక్కడ చూడండి, రాజు పొగరుతో ఒక పని చేస్తాడు, మళ్ళీ అలాంటి పొగరుతోనే, అలాంటి ధనమదంతోనే, అలాంటి అహంకారంతోనే ఇక్కడ చాటింపు వేసి తీసుకోవాలని ట్రై చేస్తాడు. కానీ కర్మ ఏం చేస్తుంది, అది రాజు సర్పరాజు కావచ్చు, ఎవరైనా సరే, అలాంటి కర్మను మీరు తెచ్చుకోకండి. డబ్బుందని అహంకారంతో మనం ఉండకూడదు. ఈ అహంకార ధోరణి అనేది పనికిరాదనే ఉద్దేశంతో నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు నా శిష్యులు కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, ఎవరైనా సరే మంచి ఒబీడియంట్తోనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే నేను ఒక చిన్న కథ చదివాను, చాలా మందికి నేను చెప్తున్నా, రీమ్యారేజ్ మరుమాంగల్య ధారణ చేసుకోండి. మీరు ఒక మంచి ఫోన్ నంబర్ పెట్టుకోండి. మీ ఫ్యామిలీని మీరు, మిమ్మల్ని, మీ పేర్లే అవే కాపాడతాయి. మీకు ఒక ఆరా శక్తి, దైవశక్తి, ఒక తపశ్శక్తి అనేది ఒక ఆరా శక్తి ఉంటుంది. ఇది చేసుకోండి, హ్యాపీగా లైఫ్లో లీడ్ చేస్తారు. ఇంతగానం బతిమలాడే నాలాంటి ఒక సహచరుడు, నాలాంటి ఒక ఇది ఎవరు మీకు దొరకకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు బతిలాడి చెప్పరు. ఎందుకంటే ఇలాంటి బతిలాడలు చెప్తే ఏమవుతుంది, డబ్బు అనేది అతనికి తక్కువ చేస్తారంటే ఏదో చిన్న సామెత ఉంది చూడండి, మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఒక పిల్లవాడు కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటాను అన్నాడంట. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ పిల్లవానిలో ఏం లోపం ఉందో అందుకే కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటా అంటున్నాడు అని చెప్పేసి ఆ సామెత ఉంది. దయచేసి మనము చేసుకోవాల్సిన పనులు, మనం చేసుకోవాల్సిన మ్యారేజ్, మనం చేసుకోవాల్సిన మొబైల్ నంబర్సు, ఇవన్నీ ఒక సహచరుడిగా, ఒక ఫ్రెండ్గా, ఒక స్నేహితుడిగా ఏదైతే ఉందో నేను ఇచ్చే సలహాని పాటించుకొని తర్వాత 4 సంవత్సరాల తర్వాత కానీ రాబోయే ఇలాంటి మ్యారేజ్ డేట్స్ మళ్ళీ దొరకదు. దయచేసి మీరు మీ భర్తను కావచ్చు, మీ భార్యను కావచ్చు, నా కోసం ఇదొక్కటి చేసి పెట్టమని అడగండి. అదొక్కటే అడగండి. తర్వాత మొత్తం 99 మీకే వాళ్ళు చేస్తారు. భార్య కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, ఒకటి మీకోసం బతిలాడో, బామాలో, కాళ్ళు పట్టుకోనో, గడ్డం పట్టుకోనో, ఏది పట్టుకోనో, జుట్టు పట్టుకోనో, ఎట్లన్నా కానీ ఇది చేసుకోండి. 100% మనీ గ్రోత్ అనేది గ్యారంటీగా ఉంటుంది. చూసుకొని ముందుకెళ్ళండి. ఇక్కడ ఎందుకు ఇంతగానని చెప్తున్నానంటే 1 5 9 సక్సెస్ లైన్, ఇది సక్సెస్ లైన్. ఇది చాలా అరుదుగా వస్తున్న ఒక మ్యారేజ్ డేటు. చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ డేటు సెప్టెంబర్ 10 ఉంది. ఇది మనం చేసే మ్యారేజ్ డేటు సెప్టెంబర్ 9th చేస్తున్నాం. ఆయనది 1/2 కోడ్ ఉంది. మనం చేసే మ్యారేజ్ డేట్ 1/1లో చేస్తున్నాం. ఇది మీ అందరు వినియోగించుకొని ఖచ్చితంగా బతిమలాడి చెప్తున్నా, రీమ్యారేజ్ చేసుకోండి. Thank you మీ అందరికీ. Thank you.